Hi hello welcome back to Vasudha all in one Vasudha V for victory. Hi అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈ ఆదివారం అసలు వ్లాగ్ చేద్దామని అని అనుకోలేదు. మా అమ్మాయి వాళ్ళ బామ్మగారిని చూద్దామని వచ్చాము మా అమ్మాయి వాళ్ళ ఇంటికి. అసలు వ్లాగ్ చేద్దామని ఐడియా లేదు, ఉండుంటే ఇంకా చాలా మంచి మంచి క్లిప్స్ క్లిప్పింగ్స్ వచ్చుండేవి. ఇక్కడ వీడు ఫ్లింట్ బేబ్ అనమాట. వీడు జర్మన్ షెపర్డ్. వీడితోటి నాకు ఒక్క ఫోటో కూడా వీడితోటి లేదు. కొంచెం ఫొటోస్ తీయించుకుందాం సరదాగా మా అమ్మాయితోటి వీడితోటి ఫోటోలు తీయించుకున్న తర్వాత రెండు మూడు వీడియో క్లిప్పింగ్స్ నాకు యాడ్ అయిన తర్వాత అనుకున్నాను ఒక చిన్న వీడియో తీస్తే ఏమైందిలే, ఒక చిన్న వ్లాగ్ చేస్తే ఏమైందిలే అని. సరే, మా అమ్మాయి తన స్కాన్ రిపోర్ట్ ఏదో మా వాడికి చూపిస్తుంటే మా వాడు ఒక ఒక పిచ్చి జోకు జోకాడు. ఆ జోక్కి చిరాకు వచ్చి లేచి వెళ్ళిపోయింది అది. సరే, బయలుదేరి వస్తుంటే బిర్లా మందిర్ అండి. ఈ బిర్లా మందిర్ని ఎన్నిసార్లు నేను వీడియో తీద్దామని అది నీట్గా రాదు. మరి ఏం చేస్తాం? సరే, ఒకసారి బిర్లా మందిర్కి వెళ్ళాలని కోరిక కూడా. సచివాలయం అండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. రాత్రిపూట సచివాలయం హెవెన్ అండి నిజంగా హైదరాబాద్. నిజం చెప్పాలంటే మా వాడు అడుగుతున్నాడు, ఎప్పుడైనా అనుకున్నావా అమ్మా, ఎక్స్పెక్ట్ చేసావా హైదరాబాద్ వచ్చేస్తావా, లైఫ్ లీడ్ చేస్తావా నన్ను ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసావా అని అడిగాడు. నిజంగా నిజం చెప్తున్నానండి, నేను వైజాగ్లో ఉన్నప్పుడు కూడా, మాది గాజువాక ఏరియాలో ఉన్నప్పుడు నేను సిటీ వైపుకి వెళ్తే బాగుంటుంది, అక్కడ ఛాన్సెస్ ఎక్కువ, అందులో మా పా పిల్లల చదువులు కూడా అటువైపే ఉంటే నేను పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అక్కడ ఉంటే బాగుండు, అటువైపు ఆ ఏరియాలో ఉంటే బాగుండు అని నేను అనుకున్నాను. కానీ ఊరు దాటి వస్తానని రావాలని ఎప్పుడు అనుకోలేదండి. అలాంటిది నేను హైదరాబాద్ ఎన్నిసార్లు వీడియో తీశాను. హైదరాబాద్లో ఈ సచివాలయం వీడియోస్ చాలాసార్లు తీశాను. ఎప్పుడు కూడా నాకు ఇదొక ఎట్లా అనిపిస్తుంది అంటే అడ్మైరింగ్గా అనిపిస్తుంది అనమాట. హైదరాబాద్ వచ్చాను, నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉంటున్నాను అనేది మాకు నాకు ఎప్పటికీ ఆశ్చర్యకరమైన విషయమే. అందుకే కదా మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తలిచాడు అని అంటారు. సరే, టైం చూస్తే సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అయింది. ఏమైనా తిందామా, ఐస్ క్రీమ్ తిందామా ఇక్కడ అని అనుకుంటే, కాదమ్మా ఏమి ఆకలి లేదు నాకు అన్నాడు మావాడు. సరే, నాకు ఒకటి ఐడియా వచ్చింది. ఏంటంటే యాక్చువల్గా భోజనం చేసి వెళ్ళమని అన్నారు మా అన్నయ్య గారు, మా అమ్మాయి, మా వియ్యపురాలు అందరూ అన్నారు. కానీ నేను ఇంట్రెస్ట్ చూపించలేదు, ఆకలి లేక. ఎప్పుడు నేను ఈ ఇది ఇది బాలానగర్ ఇది బాలానగర్ జంక్షన్ అండి. బాలానగర్ జంక్షన్లో ఉండేటువంటి దీన్ని చూస్తూనే ఉంటాను, చెన్నై సిల్క్స్ ఇదంతా. సో నేను ఒక్కసారి టేస్ట్ చేద్దాం రా, ఇక్కడ ఏంటో ఉన్నాయి, ఒక్కసారి టేస్ట్ చేద్దాం, తినాలని ఆకలి కాదండి. సరే, ఎలాగ వ్లాగ్ చేద్దాం అనుకున్నా కదా, అది కూడా మనకి ఇదవుతుంది అనేసి నేను వచ్చాను. వస్తే ఇక్కడ మిర్చి బజ్జీ అండి. ఆ మిర్చి బజ్జీ ఎక్కడ ఎట్లా ఉన్నాయో తెలుసా? గుంటూరు మిర్చి బజ్జీ అండి. ఇక్కడ హైదరాబాద్లో ఎప్పుడు కూడా ఎక్కడ ఏ షాప్కి వెళ్ళి మిర్చి బజ్జీ తిందామన్నా వాడు ఏం చేస్తాడంటే దాంట్లో ఉల్లిపాయల్లో ఉప్పు, కారం, గడ్డి, గాదం అన్నీ కలిపేస్తాడు. అది ఇరిటేషన్ వస్తుందండి నిజంగా తినడానికి నాకు. టైటిల్ వీడు రాజమండ్రి వారి మిర్చి బజ్జీ, రోజ్ మిల్క్, చిట్టిగారెలు, చిట్టి ఊతప్పం, చిట్టి ఇడ్లీ అని ఏదో చాలా పెట్టాడు. సరే, మిర్చి బజ్జీలో అయితే మాత్రం ఉల్లిపాయలు ఒకటే వేసాడు. నాకు మ్యాక్సిమం ఉల్లిపాయలు, నిమ్మకాయ, ఉప్పు, కొత్తిమీర మ్యాక్సిమం వేస్తేనే నచ్చుతుంది. ఇంకా ఏం వేసినా కూడా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇక్కడ అట్లా ఉందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. అబ్బా, నేను చాలా ఏళ్లకి హైదరాబాద్లో మిర్చి బజ్జీ మంచి చోట కనుక్కున్నాను అనుకున్నాను నేను. ఇంకో ప్లేట్ తీసుకుందామా అనేసి నేను మా వాడిని అడిగితే, ఒక ప్లేట్ ఇద్దరం హాఫ్ హాఫ్ చేసుకున్నాం, ఇంకో ప్లేట్ తీసుకుందామా అని అడిగాను. నాకు వద్దు అన్నాడని సరే పార్సిల్ చేయించుకొని ఇంటికి వెళ్దామని నేను పార్సిల్ అడిగానండి వాడిని. అయితే వాళ్ళు మిర్చి బజ్జీ ఇవ్వలేదు నాకు, అరటికాయ బజ్జీ పార్సిల్ ఇచ్చారు. పార్సిల్ ఇచ్చేటప్పుడు ఎవరైనా చూసుకోండి మీరు కూడా. Like, share.